వేంపల్లిలో తర్వాత ఈరోజు చంద్ర అంటే దిల్మాంగి అంటారు.
దిల్ మాంగే.
ఇది ముందు నుంచి కూడా మేము చెప్తున్నాం, సెవెంటీన్త్ బ్రహ్మాండమైన సభ, బ్రహ్మాండంగా నాలుగైదు వందల మందితో చేరుతున్నామని చెప్పాం. మా అంచనాలకు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఈరోజు ఇంతమంది రావడం, ఇంతమంది పార్టీలో చేరడం. తర్వాత మొన్న ఏదైతే మొండోడు కుటుంబం అంటారో అది గౌస్ గాని ఇస్మాయిల్ గాని, తర్వాత నిన్న వచ్చేసి చంటన్న గాని, తర్వాత కటిక రాజా గాని, తర్వాత ఈరోజు దిల్మాంగి ఆధ్వర్యంలో, అలాగే తాళ్లపల్లెలో అల్తాఫ్ ఆధ్వర్యంలో కూడా ముప్పై నాలుగు మంది చేరడం. ఇవన్నీ చూస్తే ముఖ్యంగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఇప్పుడు కంపేర్ చేసుకుని, అంటే బేరీజ్ వేసుకుని, ఇంకా జగన్మోహన్ రెడ్డి వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఆ పరిపాలన చూసాం, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పరిపాలన చూసాం. కాబట్టి తప్పకుండా మనం తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన ఆ సందర్భం వచ్చింది అని అందరూ కూడా స్వచ్ఛందంగా చేరడం. ముఖ్యంగా చంద్రాను ఎంతటి ప్రలోభాలకు కానీ ఎంతటి దానిలకు కానీ చాలా కూడా పలు రకాల ప్రభావాలు, లాస్ట్ జగన్మోహన్ రెడ్డితో కూడా ఫోన్ చేయించిన సందర్భాలు ఉన్నాయి. అయినా అంటే ఈ స్థాయికి వాళ్ళు ఎందుకు దిగజారుతున్నారంటే వాళ్లకు కంప్లీట్ గా అర్థమైపోయింది, వేంపల్లిలో ఇంకా పార్టీ తర్వాత బతికి బట్టగట్టే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళి కూడా మన పార్టీలో చేరే నాయకులను ఈ రకంగా అడగడం. నిన్న జరిగిన ఒక సంఘటనను చాలా ఏందో ఇదిగా చూపించి ఏదో నాకు నిరసన సెగంట ఇంకోటంట, నన్ను పూలతో ఆహ్వానించారు, టపాసులు పెట్టి పిలిచారు. మళ్ళీ అదే టైప్ ఈరోజు ఆ తర్వాత వేంపల్లిలో అందరూ మళ్ళీ బ్రహ్మాండంగా ఇంత జనం వచ్చారే. మరి అదొక రెండు వందల ఓట్లుండే ఊరు, ఒక యాభై గ్రామాలు. మా పార్టీకి ఒక ఇరవై గ్రామ ఇరవై కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ పార్టీకి మధ్య ఒక పది కుటుంబాలు ఎక్కువ ఉండొచ్చు. వాళ్ళంతకు వాళ్ళే డిన్నర్లు పెట్టి పక్కన తీసుకుపోయి లేడీస్ అందరినీ వాళ్ళతో మాట్లాడించి, ఆ ఆ మాట్లాడించిన ఆ మహిళ స్పష్టంగా చెప్పింది, మీరంతా పిలిచింటే వచ్చినాము, ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారని నేను అడిగితే మీరంతా పిలిచింటే వచ్చామని. అంతగా వాళ్ళు అభద్రతా భావంతో ఈ చిన్న విషయాలను కూడా చేసుకొని పోతారు. తప్పకుండా భవిష్యత్తులో ఏదైతే తల్లికి ముఖ్యంగా స్త్రీశక్తి పథకాలు, తర్వాత తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఇవన్నీ చూసి అట్రాక్షన్ అయ్యి పార్టీలోకి బాగా చేరుతున్నారు. తప్పకుండా ఇంకా రెండు వారాల్లో మళ్ళా ఇంకో చేరికలు కూడా ఉన్నాయి, చేతనైతే మీరు ఆపుకోండి అని చెప్తూ మంచి కార్యక్రమం బ్రహ్మాండంగా విజయవంతమైంది. ఇవంతా కూడా ఎందుకు మేము చేసేదంటే ఇదంతా పొలిటికల్ ఎక్సర్సైజ్ లో భాగమే,
ఉండాలి సార్.
పొలిటికల్ ఎక్సర్సైజ్ లో భాగమే. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఇక్కడ గెలవాలంటే స్థానిక సంస్థలు మన వాళ్ళ నుండి బలోపేతం కావాలి. వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ కానీ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటే తర్వాత దాని తర్వాత పులివెందుల అసెంబ్లీని గెలిచడం నల్లేరు మీద నడకలాంటిదే. కాబట్టి ఆ ప్రక్రియలో భాగంగానే మేము స్టెప్ బై స్టెప్ వేసుకుంటా ముందుకు పోతున్నాం. తప్పకుండా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు తప్పకుండా సాధించేదానికి మేము మా నాయకులు, కార్యకర్తల ప్రయత్నం సక్సెస్.
జై తెలుగుదేశం.